దాచేపల్లి పట్టణంలోని సిపిఐ కళ్యాణ మండపంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ ఎస్టీయు ఉపాధ్యాయ సంఘం దాచేపల్లి శాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ దినం నాడు ఉత్తమ ఉపాధ్యాయులుగా జిల్లా అధికారుల చేత అవార్డులను అందుకున్న ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందుకున్న మంద రాజశేఖర్ దంపతులను మరియు పావులూరి శ్రీవాణి దంపతులను ఎస్టీ యూనియన్ రాష్ట్ర కమిటీ సభ్యులు జోసెఫ్ సుధీర్, జిల్లా అధ్యక్షులు రామిరెడ్డిలు పూలమాలలు వేసి శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం నూతనంగా ఉపాధ్యాయులుగా ఎన్నికైన అభ్యర్థుల్ని శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ పినాకపాణి, యూనియన్ రాష్ట్ర, జిల్లా, మండల కమిటీల సభ్యులు, ఉపాధ్యాయులు, సన్మాన గ్రహీతల కుటుంబ సభ్యులు బెంజమిన్, మంద విజయరాజు తదితరులు పాల్గొన్నారు.
నూట పదిహేను మందికే జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇస్తున్నా దానిలో ఒక మంచి పేరు తెచ్చుకొని మన్నె తెచ్చిన వారిని ఎంపిక చేసి జిల్లా శాఖచే ఒక ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న మరి వాణిశ్రీ మేడం గారికి, తమ్ముడు రాజశేఖర్కి ప్రత్యేక అభినందనలు, శుభాభినందనలు.
మరి వీరమల పిచ్చయ్య గారు వాళ్ళు మా గురువులు అన్నమాట. మా ఊర్లో మేము వాళ్ళ శిష్యులం. వాళ్ళ వారసత్వాన్ని పుచ్చుకొని మేము కూడా ఉపాధ్యాయ రంగంలోకి రావడం జరిగింది. రామాపురం అంటేనే ఉద్యమాల పురిటి గడ్డ. మరి అలాంటి గడ్డలో పుట్టిన నేను.
గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు.